హరహర మహాదేవ శంభో శంకర నమస్తివాయ. మే మూడవ తేదీ శనివారం రెండు వేల ఇరవై ఐదు రాశి ఫలాలు ఇప్పుడు మనం చూద్దాం. ఏ రాశికి ఎలా ఉంది, ఏ రాశి ఎలాంటి పరిహారాలు చేస్తే ఈ రోజు మీకు అద్భుతమైన ఫలితాలు వస్తాయి అనేది ఈ వీడియోలో మనం క్లియర్గా తెలుసుకుందాం. ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే తప్పకుండా ఫాలో అవ్వండి. సో నేను చెప్పే రాశి ఫలాలన్నీ కూడా చాలామంది నెగిటివ్గా తీసుకునే అవకాశం కూడా ఉంటుంది. అలాంటి వాళ్ళు దయచేసి నా వీడియో చూడకండి. ఎవరైతే నమ్ముతారో వాళ్ళే చూడండి. ముందుగా మేషరాశి విషయానికి వస్తే బాగా పరపతి ఉన్న వ్యక్తులు సపోర్ట్ మీకు బాగా నైతికంగా పెద్ద ప్రోత్సాహం కలిగిస్తుంది. ఇంటికి సంబంధించి ఖరీదైన వస్తువులు కొనటం వల్ల మీరు ఈరోజు ఆర్థిక సమస్యలను ఎదుర్కొంటారు. కానీ ఇది మిమ్మల్ని అనేక సమస్యల నుండి కాపాడుతుంది. మీకు కుటుంబంతోనూ స్నేహితులతోనూ చెప్పుకోతగిన సమయం దొరుకుతుంది. గ్రహ నక్షత్ర రీత్యా మీకు ప్రియమైన వారితో క్యాండిల్ ప్లాన్ లేదంటే ఐస్ క్రీమ్లు, చాక్లెట్లు తినే అవకాశం ఉంటుంది. ఈ రోజు నిజంగా ప్రయోజనం పొందాలనుకుంటే ఇతరులు చెప్పిన సలహాను వినండి. మిమ్మల్ని సంతోషపెట్టేందుకు మీ జీవిత భాగస్వామి ఈరోజు అన్ని ప్రయత్నాలు చేస్తారు. మీ ప్రియమైన వారు మీతో మాట్లాడటం ఇష్టం లేకపోతే మీరు వారిని ఒత్తిడి చేయొద్దు. వారికి సమయం ఇవ్వండి. పరిస్థితులు దానంతట అవే సర్దుకుంటాయి. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం, మీ సోదరునికి వ్యతిరేకంగా ఎలాంటి పగ తీర్చుకోవద్దు. మీ ఆర్థిక ఆరోగ్యం మెరుగుదల కోసం అతనితో కఠినంగా మాట్లాడకుండా మంచిగా మాట్లాడండి. ఈరోజు ఆరోగ్యం, ప్రేమ సంబంధిత విషయాలు బాగానే ఉంటాయి. కుటుంబం, ఉద్యోగం పర్వాలేదు. సంపద, పెళ్ళైన వాళ్ళు మాత్రం జాగ్రత్తగా ఉండాలి. ఇక వృషభ రాశి విషయానికి వస్తే ఈరోజు ఆరోగ్యం చక్కగా ఉంటుంది. ఆర్థిక నిధులు అకస్మాత్తుగా వచ్చి పడటంతో మీ బిల్లులు, తక్షణ ఖర్చులు గడిచిపోతాయి. ఆర్థిక సంబంధమైన విషయాలకు సంబంధించి మీకు తెలిసిన ఒకరు అతిగా స్పందించి ఓవర్ రియాక్ట్ అవుతారు. ఇంట్లో అసౌకర్యమైన, ఇబ్బందికరమైన పరిస్థితిని సృష్టిస్తారు. మీ ప్రియమైన వారికి ప్రపంచం ఒక చక్కని నివాస యోగ్యంగా ఉంటుంది. ఒకవేళ ప్రయాణం తప్పకపోతే మీతో ముఖ్యమైన పత్రాలన్నింటినీ తీసుకుని వెళ్ళేలాగా చూసుకోండి. ఈరోజు మీ జీవిత భాగస్వామి మీ పట్ల ఎంతో శ్రద్ధ కనపరుస్తుంది. సమయం ఉచితంగానే దొరుకుతుంది, కానీ అది చాలా విలువైనది. ఈ రోజు మీ యొక్క పూర్తి కాని పనులను పూర్తి చేసి రేపు విశ్రాంతి తీసుకోండి. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం, అనుకూలమైన శాంతియుతమైన కుటుంబ పర్యావరణానికి మీ తండ్రికి విధేయత చూపించండి. ఈరోజు ఆరోగ్యం, సంపద, ప్రేమ సంబంధిత విషయాలు పెళ్ళైన వాళ్ళకి బాగానే ఉంటుంది. కుటుంబం, ఉద్యోగ విషయంలో మాత్రం జాగ్రత్తగా ఉండాలి. ఇక మిథున రాశి విషయానికి వస్తే మీ సౌమ్య ప్రవర్తన మెప్పు పొందుతుంది. చాలా మంది ఈ రోజు మిమ్మల్ని పొగుడుతారు. బిజినెస్ అప్పుల కోసం వచ్చిన వారిని చూడనట్లుగా వదిలేయండి. పెద్దవారు, కుటుంబ సభ్యులు ప్రేమను, శ్రద్ధను కనబరుస్తారు. పెళ్లి బాజాలు కొంతమందికి రొమాన్స్ అలాగే హుషారుగా తారస్థాయిలో ఉంటాయి. సమయం ఎంత దుర్లభమైనదో తెలుసుకుని దానిని ఇంతవరకు ఇతరులతో గలపకుండా ఒంటరిగా ఉండటానికి ఇష్టపడిన వాళ్ళు ఈ రోజు ఆర్థికంగా బాగా కలిసి వస్తుంది. ఈ రోజు మీ వైవాహిక జీవితానికి ఎంతో గొప్పగా ఉంటుంది. మీ జీవిత భాగస్వామిని మీరు ఎంతగా ప్రేమిస్తున్నది తనకు తెలిసేలా చెప్పండి. మంచి భవిష్యత్తు ప్రణాళికకు ఇప్పటికీ సమయం మించిపోలేదు. ఈ రోజుని మీరు సద్వినియోగం చేసుకొని మీ కుటుంబంతో కలిసి మంచి భవిష్యత్తుకి రూపకల్పన చేయండి. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం గొప్ప ఆర్థిక ప్రయోజనాల కోసం ప్రతిరోజు నువ్వుల నూనెలో దీపాన్ని వెలిగించండి. ఈ రోజు ఆరోగ్యం, ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగం, కుటుంబం బాగానే ఉన్నాయి. సంపద, పెళ్ళైన వాళ్ళు మాత్రం జాగ్రత్తగా ఉండాలి. ఇక కర్కాటక రాశి విషయానికి వస్తే ఆరోగ్యం బాగుంటుంది. ఈ రోజు ప్రారంభంలో మీరు కొన్ని ఆర్థిక నష్టాలను ఎదుర్కొంటారు. ఇది మీ యొక్క రోజు మొత్తాన్ని దెబ్బతీస్తుంది. బంధువులు మీరు ఎదురు చూడని బహుమతులు తెస్తారు, కానీ వారు మీ నుండి కొంత సహాయం తీసుకుంటారు. ప్రేమకయ్యే జీవితం బహు హుషారుగా, వైబ్రెంట్ గా ఉంటుంది. విహారయాత్ర సంతృప్తికరంగా ఉంటుంది. వైవాహిక జీవితపు తొలినాళ్లలో మీ మధ్య సాగిన సాగరాలను వెంటబడతాయి. చక్కని అనుభూతులను మరోసారి ఈ రోజు మీరు సొంతం చేసుకుంటారు. ప్రేమ కంటే గొప్పదైన భావము ఇంకోటి ఉండదు. కావున మీరు మీ ప్రియమైన వారికి మీ మీద నమ్మకం పెరగడానికి, మీ యొక్క ప్రేమ మరో మెట్టు ఎక్కడానికి చూడండి. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం పుట్టినరోజులు, ప్రత్యేక సందర్భాలలో కుటుంబం కోసం ఆనందం, శాంతి కోసం ఈ రోజు తెలుపు వస్తువులను ఎవరికైనా దానం చేయండి. ఈ రోజు ఆరోగ్యం, ఉద్యోగం, పెళ్ళైన వాళ్ళకి బాగానే ఉంటుంది. సంపద, కుటుంబం విషయంలో మాత్రం జాగ్రత్తగా ఉండాలి. ఇక సింహరాశి విషయానికి వస్తే చాలా కాలంగా ఉన్న అనారోగ్యం నుండి విముక్తి పొందుతారు. దగ్గరి బంధువుల ఇంటికి వెళ్ళటం వలన మీరు ఆర్థిక సమస్యలు అనేది పెరిగే అవకాశం ఉంటుంది. ఆరోగ్యం బాగులేని బంధువు ఇంటికి చూడటానికి వెళ్ళండి. రొమాంటిక్ సాయంత్రం కొంతమందికి అందమైన బహుమతులతోనూ పువ్వులతోనూ నిండిపోతుంది. మీకు గల ఒక జ్వలించే అభిరుచి ఇతరులను ఒప్పించడం నిజంగా మంచి లాభాలను చూపుతుంది. రిచ్ డివిడెంట్లను తెస్తుంది. ఈ రోజు మీ జీవిత భాగస్వామి మీ పట్ల ఎంతో శ్రద్ధ కనబరుస్తుంది. మీ యొక్క పనులు పూర్తి కాకుండా కొత్త పనులను చేపట్టవద్దు. ఈ సలహాను పాటించకపోతే తీవ్ర సమస్యల్లో ఇరుక్కుంటారు. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం నుదిటి మీద తెల్ల గంధపు విభూతిని పెట్టుకోండి. ఆర్థిక జీవితం అనేది వృద్ధి చెందుతుంది. ఈ రోజు ఆరోగ్యం, ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగం బాగానే ఉంటుంది. సంపద, కుటుంబం, ప్రేమ సంబంధిత విషయాలు పెళ్ళైన వాళ్ళకు మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఇక కన్యారాశి విషయానికి వస్తే మీ శారీరక సౌష్ఠవం కోసం క్రీడలలో సమయాన్ని గడుపుతారు. దీర్ఘకాలిక ప్రయోజనాల కోసం స్టాక్ అలాగే మ్యూచువల్ ఫండ్లలో మీరు మదుపు చేయాలి. మీ స్నేహితులు మీకు సపోర్టివ్గా ఉంటారు, కానీ జాగ్రత్త, మీరేం మాట్లాడుతున్నారో గమనించుకోండి. సాయంత్రం వేళ అనుకోని రొమాంటిక్ వంపు మీ మనసుకు మబ్బు పట్టిస్తుంది. మీకు సున్నితంగా సన్నిహితంగా ఉండే వాళ్ళెవరో అంతు పట్టని మూడ్లో ఉంటారు. మీరు గనక మీ జీవిత భాగస్వామి ప్రేమ కోసం పరితపిస్తూ ఉంటే మీకు అది దొరికే ఆనందమైన రోజు అవుతుంది. ఈ రోజు మీ యొక్క ఫోటోగ్రఫీ ప్రతిభా పాఠాలను బయటకు తీస్తారు. మంచి మంచి ఫోటోలను తీసుకుంటారు. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం కుటుంబంలో గొప్ప శాంతి, ఆనందం ఉండాలి అంటే భైరవ ఆలయంలో పాలు పోసి అక్కడ అభిషేకం చేయండి. ఈరోజు ఆరోగ్యం, సంపద, ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగం, పెళ్ళైన వాళ్ళకి అద్భుతంగా ఉంటుంది. కుటుంబ విషయంలో మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఇక తులారాశి విషయానికి వస్తే అందమైన సున్నితం, కమ్మని ఒక సువాసన, అలాగే కాంతివంతమైన పువ్వు వల్లే మీ ఆశ వికసిస్తుంది. మీకున్న ఎక్కువ సొమ్ము మొత్తాన్ని సురక్షితమైన చోట పెట్టండి. అది మీకు నమ్మకమైన రీతిలో అధిక మొత్తాలను రాబోయే రోజులలో తెచ్చిపెడుతుంది. అది మీ అతి ఉదార స్వభావాన్ని బంధువులు అలుసుగా తీసుకొని దుర్వినియోగం చేయడానికి ప్రయత్నిస్తారు. మీకు మీరుగా నియంత్రించుకోండి, లేకుంటే మోసపోతారు. మీరు గుర్తు ఉంచుకోవాల్సింది ఏంటి అంటే ఉదారత కొంతవరకే అయితే మంచిది, కానీ మితిమీరితే మాత్రం ప్రమాదాలకు దారితీస్తుంది. స్నేహం గాఢమైన వల్ల ప్రేమగా మారి ఎదురొస్తుంది. జీవితం ఆనందంగా ఉండటానికి మీ స్నేహితులతో కలిసి సమయాన్ని గడపాలి. లేదంటే మీరు ఇబ్బందుల్లో ఉన్నప్పుడు ఎవరు మిమ్మల్ని రక్షించడానికి రారు. మీ జీవిత భాగస్వామి ఈరోజు మీకు అదనపు స్పెషల్ టైం ఇస్తారు. ఈరోజు మీరు విదేశాల్లో ఉన్న వారి నుండి కొన్ని చెడు వార్తలను వింటారు. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం మీ బెడ్రూమ్ యొక్క దక్షిణ గోడపై సున్నా వాట్ ఎరుపు బల్బ్ అనేది పెట్టుకోండి. మీ కుటుంబానికి ఈరోజు బాగుంటుంది. ఈరోజు ఆరోగ్యం విషయం బాగానే ఉంటుంది. సంపద, కుటుంబం, ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగం, పెళ్ళైన వాళ్ళు మాత్రం జాగ్రత్తగా ఉండాలి. ఇక వృశ్చిక రాశి విషయానికి వస్తే మీరు ఏ పాటి వృద్ధిని పొందలేరు. కారణం మీ నిరాశావాదం అనే చెప్పాలి. మీరు ఇప్పటికైనా వరి మీ ఆలోచనను కొనసాగే శక్తికి ఉండకుండా చూసుకోండి. అది గుర్తించడానికి ఇది హై టైం. ఈరోజు మూలధనం సంపాదించుకోగలుగుతారు. మొండి బకాయిలు వసూలవుతాయి. లేదా కొత్త ప్రాజెక్టుల కోసం, నిధుల కోసం అడుగు పెడతారు. మీ వ్యక్తిగత జీవితంలో మీ స్నేహితులు అవసరాన్ని మించి జోక్యం చేసుకుంటారు. ఈరోజు మీ ప్రేమ జీవితం రంగులమయంగా ఉంటుంది. అయినప్పటికీ రాత్రి సమయంలో మీరు మీ ప్రియమైన వారితో వాగ్వివాదానికి దిగుతారు. ఒక్కసారి మీరు ఫోన్లో అంతర్జాలాన్ని ఉపయోగించిన తర్వాత మీరు మీ సమయాన్ని ఎంత వృధా చేస్తున్నారో తెలుసుకుంటారు. ఆ తర్వాత మీ తప్పును తెలుసుకుంటారు. ఇది చాలా మంచి రోజు అవుతుంది. పనిలో ఈ రోజును అత్యుత్తమంగా వినియోగించుకోండి. మీ భవిష్యత్తు ప్రణాళికకు మంచి సమయం. కానీ గాలిలో మేడలు కట్టడం అనేది మంచిది కాదు. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం మతపరమైన ప్రదేశాలలో స్వచ్ఛమైన నెయ్యి, కర్పూరాలను విరాళంగా ఇవ్వండి. కుటుంబ జీవితం బాగుంటుంది. ఈరోజు సంపద, ఉద్యోగం బాగానే ఉంటుంది. ఆరోగ్యం, కుటుంబం, ప్రేమ సంబంధిత విషయాలు, పెళ్ళైన వాళ్ళు మాత్రం జాగ్రత్తగా ఉండాలి. ఇక ధనుస్సు రాశి విషయానికి వస్తే మీ వేగవంతమైన స్వభావం మిమ్మల్ని లక్ష్యం వైపుకు నడిపిస్తుంది. విజయం చేకూరాలంటే కాలంతో పాటు మీ ఆలోచనలను మార్చుకోండి. ఇది మీ దృక్పథాన్ని విశాలం చేస్తుంది, ఇంకా మీ ఆశలను విస్తృతం చేస్తుంది. మీ వ్యక్తిత్వాన్ని మెరుగుపరిచి మానసిక శక్తిని బలోపేతం చేస్తుంది. మీరు మీ జీవిత భాగస్వామితో కలిసి భవిష్యత్తు ఆర్థిక అభివృద్ధి కొరకు సమాలోచనలు చేస్తారు. కుటుంబంతో బంధాలను, అనుబంధాలను పునరుద్ధరించుకోవాల్సిన రోజు అవుతుంది. మీ ప్రియమైన వ్యక్తి మీకు బోలెడు సంతోషాన్ని తెస్తారు.
కనుక మీ ఎనర్జీ స్థాయి చాలా ఎక్కువగా ఉంటుంది. మీ యొక్క ఖాళీ సమయాన్ని సద్వినియోగం చేసుకోండి. మీరు మనుషులకు దూరంగా ఉండండి. దీనివల్ల మీ జీవితంలో కొన్ని అనుకూల మార్పులు సంభవిస్తాయి. మీకు ఇంకో విషయం తెలుసా అంటే మీ జీవిత భాగస్వామి నిజమైన ఏంజిల్ అనేది ఈ రోజు మీరు తెలుసుకుంటారు. మీరు కోపం మీద నియంత్రణ కోల్పోయి మీ కుటుంబ సభ్యులతో దురుసుగా మాట్లాడే అవకాశం ఉంటుంది. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం, సెలవు రోజున ఆహారాన్ని తినేటప్పుడు బంగారు లేదా రాగి చెంచాను ఉపయోగించుకోవడానికి ప్రయత్నించండి. ఈరోజు ఆరోగ్యం, సంపద, కుటుంబం, ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగం బాగానే ఉంటుంది. పెళ్ళైన వాళ్ళు మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఇక మకర రాశి విషయానికి వస్తే మీరు ఖాళీ సమయం యొక్క అనుభూతిని పొందుతారు. ఇతరుల సహాయంతో మీరు ధనాన్ని సంపాదించగలుగుతారు. దీనికి కావాల్సింది మీ మీద మీకున్న నమ్మకం. ఇంటి పనులలో మిమ్మల్ని మీరు బిజీగా చేసుకోండి. అదే సమయంలో కొంచెం సేపు వినోదానికి కూడా కేటాయించండి. అది మీకు మనసు, శరీరాలకు రెండింటికి రీఛార్జ్ అయి చురుకుగా ఉండే శక్తినిస్తుంది. ప్రతిసారి మీ ప్రేమను చూపించడం సరైన పద్ధతి కాదు. కొన్నిసార్లు ఇది మీ సంబంధాన్ని దెబ్బతీస్తుంది. ఈ రోజు మీ దగ్గరి వారు మీకు మరింత దగ్గరవుదామని చూస్తారు. కానీ మీరు ఒంటరిగా సమయాన్ని గడిపి మానసిక ప్రశాంతతను పొందడానికి ఇష్టపడతారు. ఒకరి పట్ల ఒకరికున్న అద్భుతమైన భావాలను మీరిద్దరూ ఈరోజు చాలా సన్నిహితంగా కలిసి పంచుకుంటారు. ఈ రోజు మీరు చాలా రోజుల నుండి కలుసుకొని స్నేహితుడుగా మంచిగా ఉంటారు. అలాగే మీ స్నేహితుడు ఒక మంచి సమాచారం ఇవ్వటం వల్ల మీరు ఈరోజు మంచిగా ఉంటారు. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం, విద్యార్థి, ఉపాధ్యాయులు, చిన్నపిల్లలకు సహాయం చేయండి. ఇలా చేయడం వల్ల మీ ఆరోగ్యం బాగుంటుంది. ఈరోజు ఆరోగ్యం, కుటుంబం, ఉద్యోగం బాగానే ఉంటుంది. సంపద, ప్రేమ సంబంధిత విషయాలు, పెళ్ళైన వాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఇక కుంభరాశి విషయానికి వస్తే మీకు బోలెడు సమయం అందుబాటులో ఉంటుంది. కనుక మీ ఆరోగ్యరీత్యా దూరాలు నడవటానికి వెళ్ళవచ్చును. మీకు తెలియని వారి నుండి ధనాన్ని సంపాదిస్తారు. దీనివల్ల మీ యొక్క ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. మొత్తం మీద ప్రయోజనకరమైన రోజులాగా ఉంటుంది. కానీ మీరు నమ్మకం ఉంచిన వ్యక్తి మీరు తలదించుకునేలాగా చేయడం జరుగుతుంది. మీ లవర్తో బయటకు వెళ్ళినప్పుడు మీ ఆహార్యంలో, ప్రవర్తనలో సహజంగా ఉండండి. బాగా దూర ప్రాంతం నుండి ఒక శుభవార్త కోసం బాగా పొద్దుపోయాక ఎదురు చూస్తారు. వైవాహిక జీవితంలో అయినా సరే వ్యక్తిగత సమయమే చాలా ముఖ్యం. కానీ ఈ రోజు మాత్రం మీరిద్దరూ గాలి కూడా మధ్యలో చొరబడినంత సన్నిహితంగా ఉంటారు. కాముడు మీ మధ్య నిరంతరం మండుతూనే ఉంటాడు. సానుకూల దృక్పథం అనేది మీ జీవితాన్ని మార్చేస్తుంది. ప్రేరణ పొందే పుస్తకాలు చదవటం, సానుకూల దృక్పథం పెంపొందించే సినిమాలు చూడటం మంచిది. ఈరోజు మీరు చేయాల్సిన పరిహారం, మీ సాంద్రత పెంచుకోవడానికి యోగా లేదా ధ్యానం చేస్తే అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. ఈ రోజు మీకు ఆరోగ్యం, సంపద, ఉద్యోగం, ప్రేమ సంబంధిత విషయాలు బాగానే ఉన్నాయి. కుటుంబ విషయం, పెళ్ళైన వాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఇక మీనరాశి విషయానికి వస్తే అందమైన, సున్నితత్వమైన, మంచి సువాసన గల కాంతియుతమైన రోజు ఈ రోజు అవుతుంది. ఈ రోజు మీకు బోలెడు ఆర్థిక పథకాలు ప్రజెంట్ చేస్తారు. కమిట్ అయ్యే ముందు వాటిని మంచి చెడులను ఒకసారి పరిశీలించుకోండి. దూరపు బంధువుల నుండి అనుకోని శుభవార్త కుటుంబం అంతటికి సంతోషభరిత క్షణాలను తెస్తుంది. గతకాలపు సంతోషదాయకమైన జ్ఞాపకాలు మిమ్మల్ని బిజీగా ఉంచుతాయి. మీకు వారు సరైన వారు కాదు, మీ సమయం పూర్తిగా వృధా అవుతోందని భావిస్తే మీరు అలాంటి కంపెనీలను, వ్యక్తులను విడిచిపెట్టండి.
అద్భుతమైన జీవిత భాగస్వామి ఉంటే జీవితం ఎంత అద్భుతంగా ఉంటుందో ఈ రోజు మీకు అనుభవంలోకి వస్తుంది. ఈ రోజు చాలా మంచి రోజు. మీరు వ్యాయామం చేయడానికి మీరు ఈ రోజు మీరు తలుపుల మీద వెదురు ఉండేలాగా చూసుకోండి, మంచిగా ఉంటుంది. ఈరోజు ఆరోగ్యం, కుటుంబం బాగానే ఉంటుంది. సంపద, ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగం, పెళ్ళైన వాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఇది ఇవాల్టి మే మూడవ తేదీ శనివారం రెండు వేల ఇరవై ఐదు రాశి ఫలాలు. ఇప్పుడు నేను చెప్పిన ప్రతి పరిహారాన్ని పాటించండి, అద్భుతమైన ఫలితాలు మీకు వస్తాయి. సో మంచి చెడు ఖచ్చితంగా ఉంటాయి. నమ్మిన వాళ్ళకి మంచి జరుగుతుంది, నమ్మకుండా రివర్స్లో నన్నే తిట్టే వాళ్ళకి ఖచ్చితంగా చెడే జరుగుతుంది. ఎందుకు అంటే మీకు మంచి జరగాలనే ఉద్దేశంతోనే నేను వీటికి సంబంధించిన విషయాలన్నీ కూడా చెప్తూ ఉన్నాను. పరిహారం చేసుకుంటారు, అద్భుతమైన ఫలితాలు ఆశిస్తారని చెప్తూ ఉన్నాను. కాబట్టి నమ్మకపోతే నేనేం చేయలేను, కానీ నమ్మిన వాళ్ళకైతే మంచి జరగాలని కోరుకుంటూ ఉన్నా. శుభమస్తు.